Hello friends, నమస్తే. Welcome back to Tarot with Sri Vishista. మీరు అందరూ కూడా ఆనందంగా ఆరోగ్యంగా ఉన్నారని ఆశిస్తున్నాను. ఇప్పటి వరకు ఎవరైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదు అందరూ కూడా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకే, మరి ఈరోజు తిథి వారము నక్షత్రం ప్రకారము మేషరాశి వాళ్ళకు సింహరాశి వాళ్ళకు చెప్తాను. మేషరాశి వాళ్ళు వచ్చేసి శ్రీ మహాలక్ష్మి ధ్యానం చేసుకోండి మేషరాశి వాళ్ళు, ఓకేనా? ఈ రోజు నుంచి ఈ వారం అంతా కూడా, ఓకేనా? సో సింహరాశి వాళ్ళు వచ్చేసి శ్రీ మహాలక్ష్మి అష్టకాన్ని ధ్యానం చేసుకోండి, శ్రీ మహాలక్ష్మి అష్టకం చదువుకోండి. చాలా అద్భుతమైన ఫలితాలు ఈ రోజు నుంచి ఈ వారం అంతా కూడా ఉంటాయి, ఓకేనా? ఓకే, సో ఇంకోటి వచ్చేసి ఎవరికైనా సరే వాళ్ళకు జాతకం కావాలి అనుకున్న వాళ్ళు ఎవరైనా సరే నన్ను అప్రోచ్ అవ్వచ్చు. మీకు జాతకం అనేది నేను ప్రొవైడ్ చేస్తాను. మీ జాతకం తెలుసుకోవాలని చాలామందికి ఉంటుంది కదా, మీ జాతకం కావాలన్న వాళ్ళు నన్ను అప్రోచ్ అవ్వండి, ఓకేనా? ఓకే, నెక్స్ట్ వచ్చేసి ఎవరికైనా సరే పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే డిస్ప్లే అండ్ డిస్క్రిప్షన్లో నా మొబైల్ నెంబర్ క్లియర్గా మెన్షన్ చేసింది. మీరు దానికి కాల్ కానీ వాట్సాప్ కానీ చేయొచ్చు పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే, ఓకేనా? సో ఉద్యోగానికి సంబంధించి, వ్యాపారానికి, వివాహానికి సంబంధించి, నెగిటివ్ ఎనర్జీకి సంబంధించి, కోర్టు కేసెస్, ఎడ్యుకేషన్ సంబంధించి ఏదైనా సరే పరిహారాలు కావాలంటే నన్ను అప్రోచ్ అవ్వండి. అద్భుతమైన పరిహారాలు నేను మీకు ఇస్తాను, ఓకేనా? ఓకే, సరే. ఈరోజు వచ్చేసి మరి ఏంజిల్ గైడెన్స్ ఏంటి మీకు చూద్దాం. అంటే త్వరలో మీ లైఫ్లోకి ఏమేమి గుడ్ న్యూస్లు యూనివర్స్ తీసుకురాబోతుంది, ఓకేనా? ఫ్యూచర్లో మీ లైఫ్లోకి ఎలాంటి గుడ్ న్యూస్లు రాబోతున్నాయి, ఎలాంటి గుడ్ న్యూస్లు యూనివర్స్ తీసుకురాబోతుందో మనం ఈరోజు వీడియోలో మనం చూద్దాం, సరేనా? ఓకే, సో ప్లీజ్ ఏంజిల్స్, త్వరలో మా వ్యూవర్స్కి ఏమేమి గుడ్ న్యూస్లు రాబోతున్నాయి ఫస్ట్ టారో కార్డ్స్ ద్వారా క్లారిఫై చేస్తాను. The Fool card and Sun card and Empress card and Judgement card, four cards తీసుకున్నాను. సో ఓవరాల్గా ఏంటంటే సో నెగిటివ్ సైకిల్ అంతా ఎండ్ కాబోతుంది, బ్యాడ్ సైకిల్, నెగిటివ్ ప్యాటర్న్ అంతా ఎండ్ కాబోతున్నట్టుగా అయితే కనిపిస్తుంది the fool card. So ఇక్కడ ఏంటంటే సో కొత్త కొత్త అడ్వెంచర్స్లోని కొత్త కొత్త అడ్వెంచర్స్తోని ఏదో జరగబోతుంది. సో డెఫినెట్గా new the Fool card. So adventures ఏదో జరగబోతున్నది, ఇంకా ట్రావెల్ కూడా చేయబోతున్నారు.
సో మొత్తానికి ఏంటంటే ఒక ఒక క్లీన్ మిషన్ అయిపోతుంది, క్లీన్ మిషన్ లాగా అవబోతుంది మీ లైఫ్. కొత్త కొత్త అడ్వెంచర్స్తోని ఏదో జరగబోతుంది, న్యూ బిగినింగ్ జరగబోతుంది. బ్యాడ్ సైకిల్ ఏదైతే ఉందో, ఒక డిప్రెషన్, ఒక నెగిటివిటీ, ఒక యాంగ్జైటీ, ఒక లో ఎనర్జీ, బాధ, ఫ్రస్ట్రేషన్, కోపం, విసుగ్కోవడం అయిన దానికి కాని దానికి, ఓకేనా? సో మీ మైండ్ సెట్ అంతా అంటే చాలా డిప్రెషన్, ఒక క్లమ్సీ క్లమ్సీగా ఉంది కదా, అక్కడ నుంచి మీరు బయటకు రాబోతున్నారు, నెగిటివిటీ నుంచి బయటకు రాబోతున్నారు. సో మీ లైఫ్లో అంటే ఎన్ని ఆటంకాలు వచ్చినా, ఎన్ని ఛాలెంజెస్ వచ్చినా ఆగరు ఇంకా. అలా మీ లైఫ్ని ముందుకు తీసుకెళ్ళబోతున్నారు. మీ లైఫ్లోకి గుడ్ న్యూస్ రాబోతుంది. మీకే తెలుస్తుంది. మీ ఇంట్యూషన్, మీ గట్ ఫీలింగ్, మీ వెల్ విషర్స్ ఎవరైనా మీరు తీసుకున్న డెసిషన్ కరెక్టా కరెక్టే కానీ నువ్వు వెళ్ళే మార్గం కరెక్ట్ కాదు అని, ఇది ఇది ఇలా చేస్తుంటే బాగుండు, అది అలా చేస్తుంటే బాగుండు అని ఎవరైనా సరే మీకు చెప్తే, ఏదైనా గైడెన్స్ ఇస్తే దాన్ని పాజిటివ్గా తీసుకొని ఆచరించండి, ఓకేనా? సో దాన్ని ఒక గైడెన్స్ లాగా తీసుకోండి, ఓకేనా? చెప్తే వినండి, అంతేగాని నీకు నచ్చినట్టుగా మీరు మాత్రం నేను నీకు నచ్చినట్టుగా నేను చేసుకుంటూ పోతా అని మాత్రం అనొద్దు, ఓకేనా? సో ఎవరైనా సరే మీకు గైడెన్స్ ఇస్తే సో గైడెన్స్ కూడా మీరు ఫాలో అవ్వండి డెఫినెట్గా, సరేనా? ఓకే, ఇంకోటి ఇది సన్ కార్డ్తోని మీకు సక్సెస్ ఉంటుంది, మీకు విష్ ఫుల్ఫిల్మెంట్ ఉంటుంది డెఫినెట్గా, ఓకేనా? సక్సెస్ వచ్చేసి యాక్షన్ కార్డ్, ఇది విష్ ఫుల్ఫిల్మెంట్ కార్డు. చాలా పాజిటివిటీ రాడ రాబోతుంది, ఫ్రీడమ్ రాబోతుంది, ఒక సక్సెస్ రాబోతుంది. సో అంటే ఒక హ్యాపీనెస్ రాబోతుంది. చాలా అద్భుతమైన అవకాశాలు మీకు రాబోతున్నాయి. ఏంజిల్స్, యూనివర్స్ మీకు అద్భుతమైన అవకాశాలు తీసుకురాబోతుంది డెఫినెట్గా. సో సో కొంచెం సెల్ఫ్ లవ్, సెల్ఫ్ కేర్ చేసుకోండి, పాజిటివ్గా ఉండండి, మీకు సక్సెస్ ఉంటుంది. మీ లైఫ్లో సక్సెస్ రాబోతుంది, ఒక ఆపర్చునిటీ రాబోతుంది. మేబీ మీరు ఫిజికల్గా కానీ ఎమోషనల్గా కానీ ఒక కేస్ తీసుకోవడానికి ఒక హెల్త్ పాడైపోయి ఒక టూ ఇయర్స్ బ్యాక్ ఎలా ఉన్నారో ఇప్పుడు ఇప్పుడు క్వైట్ డిఫరెంట్గా కనబడుతున్నారు. మీ లైఫ్ స్టైల్ కానీ, మీ బాడీ స్ట్రక్చర్ కానీ, మీ థింకింగ్ ప్యాటర్న్ కానీ డిఫరెంట్గా మారబోతుంది, ఓకేనా? అంటే మీరు జిమ్లో జాయిన్ అవ్వాలా, లేకుంటే ఫిట్నెస్ మీద కేర్ తీసుకోవాలి, లేదంటే యోగా వెళ్ళాలి, ఏరోబిక్స్, మీ అంతటా మీకు ఆలోచనలు కలిగి ఫిజికల్ ఫిట్నెస్ కోసం కానీ, బ్యూటీ పైన కానీ, మీ అందాన్ని పెంచుకోవడం, మీ అందాన్ని ద్విగుణీకృతం చేసుకోవడానికి కానీ, so whatever it may be, మీరు ఏదైతే డెసిషన్ తీసుకుంటారో దాంట్లో సక్సెస్ వస్తుంది, సక్సెస్ సాధిస్తారు. మీరు డెసిషన్ తీసుకోవడమే ఇక తరువాయి. ఇంకా ఎవరి కోసమైనా, ఎవరి కోసం మీ లైఫ్ అయితే సాక్రిఫైస్ చేయొద్దు, చాలా పాజిటివ్గా ఉండండి, ఓకేనా? సో మీకు కావాల్సిన సక్సెస్ అయితే రాబోతుంది. యాక్షన్ తీసుకోండి, కొంచెం హార్డ్ వర్క్ చేయండి, ఓకేనా?
సో ఇది. సో ఇంకోటి వచ్చేసి ఎంప్రెస్. మీరు మీ లైఫ్లో నుంచి ఎవరైతే మీ పార్ట్నర్ కావచ్చు, సో మీ లవ్డ్ వన్ కావచ్చు, లేదా ఫాదర్లీ ఫిగర్ కావచ్చు, ఫ్యామిలీలో వాళ్ళతో మీకు సత్సంబంధాలు ఏదైతే నెగిటివిటీ ఉందో మీ ఇద్దరి మధ్య ఆ నెగిటివిటీ రిజాల్వ్ అయిపోయి మీరు ఒక ఓల్డ్ సైకిల్ పోయి న్యూ సైకిల్లోకి అడుగుపెట్టబోతున్నారు. మేబీ మీ పార్ట్నర్ లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్ అయితే మీ లైఫ్లోకి రాబోతున్నారు. సేమ్ మేబీ ఆ పర్సన్ చాలా egoistic, family oriented, stubborn person and rude behave చేసిన పర్సన్. ఇక్కడ సమ్ మ్యారీడ్ పర్సన్ కనబడుతుంది, అది మీతో కావచ్చు, లేదంటే సమ్ అదర్ పర్సన్ కావచ్చు. ఇక్కడ మీ హస్బెండ్ కావచ్చు, లేదా సమ్ అదర్ పర్సన్తో మ్యారీడ్ అయినా మ్యారీడ్ పర్సన్ కావచ్చు. ఇంతకుముందు నెగిటివ్ నెగిటివ్ ఏదైతే జరుగుతూ ఉందో మీ లైఫ్లో అది బాధ కావచ్చు, మీ ఫ్యామిలీలో కానీ, మీ రిలేషన్లో కానీ, ఫ్రెండ్ సర్కిల్ కానీ, పేరెంట్స్తో కానీ, whatever it may be reasons, negative cycle ఏదైతే ఉందో అది ఎండ్ అవ్వబోతుంది. అంటే పాస్ట్లో చేసిన తప్పులు మళ్ళీ రిపీట్ చేయకండి, ఓకేనా? అంటే మీలోని ఒక అబ్సెషను, యాంగ్జైటీ, తొందరపాటు, ఆవేశము, ఓవర్ గివింగ్ ఓవర్ గివింగ్ ఇవ్వకండి. ఇది మీరు ఫోర్ టు ఫైవ్ మంత్స్లో న్యూ బిగినింగ్ అయితే రాబోతున్నాయి. ఫోర్ టు ఫైవ్ మంత్స్లో యూనివర్స్కి తప్పకుండా మీరు గ్రాటిట్యూడ్ చెప్పుకోండి. యూనివర్స్కి మీరు యూనివర్స్ మీకు పంపిస్తుంది some so many blessings are coming coming to in your life. So ఇక్కడ ఏమైంది, ఖచ్చితంగా యూనివర్స్కి అయితే మీరు గ్రాటిట్యూడ్ చెప్పుకోండి. సో సో మెనీ బ్లెస్సింగ్స్ వచ్చేసి మీ లైఫ్లోకి రాబోతున్నాయి. సో ఓకేనా? సో ఇంకా వచ్చేసి జడ్జిమెంట్ కార్డ్. సో పాజిటివ్గా ఉండండి, మీకు ఏంజిల్ బ్లెస్సింగ్స్ ఉన్నాయి ఇక్కడ, డెఫినెట్గా డివైన్ బ్లెస్సింగ్స్ ఉన్నాయి. సో రిలేషన్షిప్లో స్టక్ అయిపోయి ఉన్న వాళ్ళకు కూడా ఖచ్చితంగా వాళ్ళకు న్యూ బిగినింగ్స్ రాబోతున్నాయి, రీబర్త్ కాబోతుంది అనమాట, ఓకేనా? సో డెఫినెట్గా మీకు ఏంజిల్ బ్లెస్సింగ్స్ ఉన్నాయి, డివైన్ బ్లెస్సింగ్స్ ఉన్నాయి, యూనివర్స్ బ్లెస్సింగ్స్ మీకు తప్పకుండా ఉన్నాయి. సో కొంతమంది లాంగ్ డిస్ సపరేషన్ అయిపోయి లాంగ్ డిస్టెన్స్లో ఉన్న వాళ్ళు కూడా రీయూనియన్ అయ్యే అవకాశాలు ఉన్నాయి, ఓకేనా? సో ఎవరైతే సెకండ్ ఛాన్స్ కోసం ఎదురు చూస్తున్నారో రిలేషన్షిప్లో వాళ్ళకి ఆ ఛాన్స్ కూడా రాబోతుంది డెఫినెట్గా, ఓకేనా? ఓకే సరే. సో మనం ఏంజిల్ కార్డ్స్తో క్లారిఫై చేద్దాం ఒకసారి. ఓకే, మీ నేము, మీ డేట్ ఆఫ్ బర్త్ అయితే ఇమాజిన్ చేసుకోండి. Okay, let go and there is something better. Okay, so ఇక్కడ చూసారా, let go, negativity ఏది ఉన్నా let go చేసేయండి.
సో అంటే పాస్ట్ లైఫ్ ట్రామా ఏదైతే ఉందో, లాస్ట్ టూ ఇయర్స్ నుంచో త్రీ ఇయర్స్ నుంచో వన్ ఇయర్ నుంచో పాస్ట్ ట్రామా ఏదైతే ఉందో అది మీరు వదిలేయండి, వదిలేస్తారు కూడా తప్పకుండా. ఓకేనా? సో నెక్స్ట్ వచ్చేసి there is something better. మీరు దేని గురించి ఆలోచించ దేని గురించి ఆలోచించకండి. ఇప్పటిదాకా ఆలోచించి ఆలోచించి మైండ్ అంతా పిచ్చెక్కిపోయి ఒక వెహికల్, ఒక కార్ ఇంజన్ హీట్ ఎక్కినట్టుగా హీట్ ఎక్కినట్టు ఏమీ ఆలోచించలేక మిమ్మల్ని మీరు నెగిటివిటీలో మీ ఆలోచనలు సప్రెస్ చేసుకుంటూ, సో మీ మైండ్ అంతా కూడా పాడైపోయింది, హీట్ ఎక్కిపోయింది, కార్ ఇంజిన్ హీట్ ఎక్కినట్టు హీట్ ఎక్కిపోయింది అనమాట. అంటే మిమ్మల్ని మీరు అణదొక్కుంటూ మీ బాధను దిగమింగుకుంటూ ముందుకు నడుస్తున్నారు. బట్ రాను రాను మీ లైఫ్లోకి ఇప్పుడు ఏమవుతుందంటే డెఫినెట్గా there is something better, good news రాబోతున్నాయి. మీ లైఫ్లోకి గుడ్ న్యూస్ రాబోతుంది. ఇప్పుడు దాకా మిమ్మల్ని మీరు అణగదొక్కుంటూ ఇప్పుడు అణగదొక్కున్నారు, ఇప్పుడు బాధలన్నీ రివీల్ చేస్తారన్నమాట. డెఫినెట్గా బెటర్ సిచ్యువేషన్స్ అయితే రాబోతున్నాయి. ఓకేనా? సో ఇది వచ్చేసి సో ఏంజిల్ యూనివర్స్ మీకు తీసుకొచ్చేటటువంటి గుడ్ న్యూస్ అన్నమాట. ఓకేనా? అదే ఓకే. సో మీరు మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సో సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఓకేనా? సో ఎవరికైనా సరే పర్సనల్ రీడింగ్ కావాలనుకునే వాళ్ళు డిస్ప్లే అండ్ డిస్క్రిప్షన్లో నా మొబైల్ నెంబర్ క్లియర్గా మెన్షన్ చేస్తుంది. దానికి కాల్ కానీ వాట్సాప్ కానీ చేసి పర్సనల్ రీడింగ్ అనేది తీసుకోవచ్చు. Thank you friends, all the best.